ఈ రోజు దర్శిపట్టణంలో హై పవర్ లైట్స్ మరియు సైడ్ కాలువ నిర్మాణం అభివృద్ధి పనులను ప్రారంభించిన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి Dr.గొట్టిపాటి లక్ష్మి గారు. తదుపరి Dr.గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడుతూ పట్టణంలో మౌలిక సదుపాయాల కల్పన కోసం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. మున్సిపాలిటీగా మారిన నగరాన్ని పరిశుభ్రత పట్ల ప్రజలు కూడా సహకరించాలని ఆమె కోరారు. తదుపరి స్థానిక ప్రజలు Dr.గొట్టిపాటి లక్ష్మి గారిని సత్కరించారు.
అరే ఎత్తరో నువ్వెత్తరో గుండె నిండా పసుపు జెండా, అక్కరో లక్ష్మక్కరో మన దర్శి అండాదండా. అరే ఎత్తరో నువ్వెత్తరో గుండె నిండా పసుపు జెండా, అక్కరో లక్ష్మక్కరో మన దర్శి అండాదండా. గొట్టిపాటి హనుమంతరావు వారసురాలే తానురా, చంద్రబాబు లోకేశుడి అండతో ముందుకొచ్చెరో. జయ జయలమ్మ నీకు ఓ లక్ష్మమ్మ, జనమే ప్రాణమని కదిలావమ్మ. జతగా ఉన్నడు కడియాల లలితన్నా, ఎదురే లేదు జయం మనదేనమ్మా. కన్నీళ్లతో నీ ఇంటికి వస్తే జనసంద్రం, ముత్యాలతో పంపుతావు నీదంతటి సుగుణం. కన్న తండ్రి గొట్టిపాటి నరసయ్య తేజం, చిన్నాన్న రవిలోని చిరుతలాంటి వేగం. కాపలా కాస్తది ఊరును పోలేరమ్మలా, గెలిపిస్తే చూసుకుంటదంట ఇంకో అమ్మలా. ఆపదంటే దాపుగా నిలిచేను అక్కలా, మన చీకటినే చీల్చేటి పసుపు వెన్నెలా. కదనపు కనక దుర్గా మన లక్ష్మమ్మ, కత్తుల దూస్తది అక్రమార్కుల పైన. అందరి లెక్క వేరు నువ్వు వేరమ్మా, మాలో ధైర్యం నీ నవ్వేనమ్మా.
దొనకొండ పల్లెల్లోన దండయాత్ర మొదలు, గొట్టిపాటి లక్ష్మికి అందించాలని గెలుపు. కురిచేడు ముండ్లమూరు కూటమి గడ్డాయి, తాళ్ళూరు దర్శి జనం తనతో కదిలాయి. అర్ధరాత్రి ఆపదంటే పలుకుతాదిరా, పొద్దు పొడుపులాగా నిత్య మేలు కొలుపురా. తెలుగుదేశ దళమే తన వెనుక ఉందిరా, సైకిల్ కోటేయగ తన సైన్యమవ్వరా. జేజేలమ్మా నీకు ఓ లక్ష్మమ్మ, జనమే ప్రాణమని కదిలావమ్మా. జతగా ఉన్నడు కడియాల లలితన్నా, ఎదురే లేదు జయం మనదేనమ్మా.